నేను చెప్తున్నానా లేదా అని. ఇవాళ నేను చెక్కింగ్ అనేది లేదు నాకు. సో నాకు తెలుసు అనమాట, అర్చిత అర్చిత స్టోర్ ఖమ్మంలో ఓపెన్ అవుతోంది, చాలా గ్రాండ్గా ఓపెన్ అవుతోంది. అర్చిత నారాయణం అలా పలుకుతూ ఉంటా. ఇండియన్ ఐడల్లో నా అవుట్ఫిట్స్ అన్నీ మా స్టైలిస్ట్ పూజ అండ్ నేను ఎవరు బాగుంటారు అని ఆలోచిస్తే ఇమీడియట్లీ మాకు వచ్చే పేరు అర్చిత అనమాట. అండ్ తను she's very positive and she's very creative. అంటే లిటరలీ మన వాళ్ళు లాక్మే ఫ్యాషన్ వీక్ కానీ ఇలాంటి చాలా ముంబైలో జరిగే, ఆ, భారతదేశంలో కూడా ఎన్నో ఫ్యాషన్ షోస్ అవుతుంటాయి కదా, వాటిల్లో కూడా తనని ఫీచర్ చేస్తూ ఉంటారు, తన వర్క్ని కూడా. So that is Archita, and she doesn't need any introduction, and they come from a very good heritage ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చి with passion she's doing all this. And I see her you know her taste and her, I can see her ప్రతి అవుట్ఫిట్లో ఒక చిన్న హెరిటేజ్ కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో సూపర్ అండి, all the best to you.
Thank you so much.
ఇలాగే మొత్తం ఖమ్మం చుట్టుపక్కల మొత్తం అన్ని చోట్ల మీరందరూ కలిసి స్టోర్స్ ఇలా పెట్టేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. And Archita already India wide name ఉంది, ఇంకా వరల్డ్ వైడ్ కూడా పేరు వచ్చేస్తుంది అర్చితకి as usual.
Thank you so much.
And they are such a nice family and very good people and they very down to earth. That's what I learn from them. And what more can I say? వాళ్ళ అవుట్ఫిట్స్ మీరు చూస్తే ఎవ్రీ అవుట్ఫిట్ ఏదో ఒక చిన్న ఆ, చమత్కారం ఉంటుందన్నమాట. ఆ చమత్కారం ఏంటో మీరు అవుట్ఫిట్స్ అన్ని దగ్గరగా ఉండి చూస్తారు కదా, మీకు కనిపిస్తుంది. And I'm really very happy that I'm associated to Archita Narayanam. And what more can I say? Lots and lots of positivity to you, more and more uh, designer stores to be open to you and uh, opened by you and you, and uh, all the best.
Thank you so much. Thank you so much.
How do you feel like that? Do you feel like that?
ఈ వీళ్ళ స్పెషల్ ఒకేషన్కి నన్ను వాళ్ళు స్పెషల్గా పిలవడం అనేది నాకు చాలా స్పెషల్గా అనిపిస్తోంది. Because you know this I'm here అంటే ఒక రిలేషన్ బేసిస్ మీద వచ్చానన్నమాట నేను. సో అంత మంచి ఆ, ఒక ర్యాపో ఉందన్నమాట నాకు అర్చితతో. So I I'm always there for her, she's always there for me అనే ఒక ఒక భరోసా.
గీతా మాధురి గారు ఖమ్మంకి ఇది ఎన్నోసార్లు రావడం?
చాలాసార్లు వచ్చానండి, చాలా పెళ్ళిళ్ళలో పాడాను, చాలా అన్ని ఫంక్షన్స్ చేశాను.
మీ మీ స్నే మీ ఫ్రెండ్స్ పెట్టినటువంటి డిజైన్ మీద ఏదైనా ఒక హమ్మింగ్ కానీ ఏదైనా పల్లవి కానీ అవకాశం ఉంది.
ఆ, తన అవుట్ఫిట్స్ చూసి సడన్గా ఆలోచిస్తే హోనన హొన్నన హొన్నన హొన్న నచ్చనా అని ఆ బాహుబలి రేంజ్లో అంతా ఊ- ఊహ వచ్చేస్తుంది అనమాట.
Thank you.
ఏమైనా పాటలు పాడతారు?
యా అండి, కొన్ని పాడాను. I'm just waiting. మా దాంట్లో ఏంటంటే ముందే చెప్పేస్తే ఎక్కడ మళ్ళీ రిలీజ్ టైం వరకు అవుతాయి అవ్వవు అనే ఒక ఉంటుంది కాబట్టి I've never told my works before అంటే unless they got released. Yeah, so ఉన్నాయి మంచి ఎక్సైటింగ్ ఇండిపెండెంట్ ప్రోడక్ట్స్ కూడా, ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి.
గీ గీతామాధురి గారికి పెట్టిన పేరు, గీతామాధురి గారికి ఏ గీతం పేరు తెచ్చిపెట్టింది?
గీతా మాధురి గారికి
ఏ గీతం పేరు తెచ్చిపెట్టింది? ఏ సాంగ్ పేరు తెచ్చిపెట్టింది బాగా famous
ఏ గీతం?
as far as I know, I think it is Chamka Chamka, Nachavule, Magallottu Mayagalle, ఈ పాటలు
అవడానికి
చాలా ఉన్నాయి.
బాగా వచ్చాయని నేను అనుకుంటున్నాను. బట్ ఒక్కొక్కళ్ళ పర్సనల్ ఫేవరెట్స్ వాళ్ళకు ఉన్నాయి.
పెద్ద బ్యానర్స్లో మీ మీ యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత?
సముద్రంలో ఒక చినుకు అంటారు కదా, ఒక చినుకు కూడా ఒక ఒక నీటి బొట్టు కూడా ఇంపార్టెంట్ అంటారు కదా, అలా నా గళం కూడా యాడ్ అవుతుంది ఆ మూవీకనే ఒక చిన్న hope. And I thank them for making me a part of their great projects.
చివరిగా అర్చిత నారాయణ గురించి ఒక మాట, లాస్ట్ మాట ముగింపు.
Archita Narayan గురించి చివరిగా చెప్పట్లేదు, ఆల్రెడీ ఫస్టే చెప్పేశాను మొత్తం. చివరిగా నేను చెప్పేది ఏంటంటే